Praise the Lord. నేటి ధ్యాన భాగము యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము పదమూడవ వచనం. నా నీతిని దగ్గరకు రప్పించున్నాను, అది దూరమున లేదు, నా రక్షణ ఆలస్యము చేయలేదు. సీయోనులో రక్షణ నుండా నియమించుచున్నాను, ఇశ్రాయేలునకు నా మహిమను అనుగ్రహించుచున్నాను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మాటలు యథార్థమైనవి. దేవుని మాటలు ఏడు మార్లు ఊదబడినటువంటి వెండితో సమానమని, దేవుని మాటలు సజీవమైనవని వాక్యము సెలవిస్తున్నది. దేవుని యొక్క అద్భుతమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు. ఆయన లేని వాటిని ఉన్నట్లుగా పిలిచే దేవుడు, ఉన్న వాటిని లేనట్లుగా చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడు. ఆయన కృప మన మీద తోడుగా ఉండి నడిపిస్తూ ఉండగా ఈ ఉదయకాలంలో యెషయా గ్రంథం నలభై ఆరు అధ్యాయము పదమూడు వచనంలో నా నీతి, నా రక్షణ, నా మహిమ, ఈ మూడు మాటలు ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. నా నీతి అనగా యేసుక్రీస్తు ప్రభువారు అనే సంగతిని ముందుగా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనం ప్రకారముగా ఆయన మనకు రక్షణ, విమోచన ఆయనని దేవుని నీతిని గురించిన వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిలో మనం నీతిమంతులుగా చేయబడుతున్నాం. ఎందుకనగా ఆయన దూరంలో ఉన్న దేవుడు కాదు, మన కొరకై ఈ లోకానికి శరీరధారిగా దిగివచ్చి మనతో కృపాసత్య సంపూర్ణిగా సంచరించినటువంటి దేవుడు ఆయన. రెండవది ఆయన రక్షణ. ఆయన రక్షణను గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఇది సమయోచితంగా ఉండేటువంటి కృపను తెలియజేస్తూ ఉంది. నా రక్షణ ఆలస్యము చేయలేదు అనగా ఎప్పుడు మనకు అవసరమో అప్పుడు సహాయం చేసే దేవునిగా ఉన్నాడు. ప్రభు మనను ఆయన కృప చొప్పున ప్రతినిత్యం కూడా ఆదరిస్తూ, బలపరుస్తూ నడిపిస్తున్నాడు అనే సంగతి ఈ మాట మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇక మూడవది నా మహిమ అనగా రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాల ప్రకారముగా ఆయన ఎవరిని పిలిచాడో వారిని ఆయన ఘనపరిచాడు, వారిని మహిమపరిచాడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభు మనలను ముందుగా ఆయన నీతి పరులుగా ప్రభు మనల్ని చేశాడు. ఆయన సమయోచితమైనటువంటి ఆదరణ మనకిస్తూ, రక్షిస్తూ, ప్రతినిత్యం కూడా నడిపిస్తూ సజీవ లెక్కలో ఉంచుతున్నాడు. ఆ తరువాత ఆయన ఘనతను, ప్రభావాన్ని, మహిమను లేక గౌరవ ప్రభావాలను ఆయన మనకిస్తున్నాడు. కాబట్టి మనం ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ, ప్రభువా, ఏ పాటి వాడను ప్రభువా, నీవు నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలను ఇంతగా హెచ్చించడానికి నా నీతి, నా భక్తి ఏ పాటిది? ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభు సాక్షులుగా మనం ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వశక్తి మిక్కిలి కనికరం కలిగిన మా ప్రభువా, పరిశుద్ధమైన మా తండ్రి, జీవాధిపతి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. నా నీతి దగ్గరకు రప్పించున్నానని, అది దూరమున లేదని, నా రక్షణ ఆలస్యం చేయలేదని, ఇదిగో నా మహిమను అనుగ్రహించున్నానని ప్రభా మీరు నాతో మాతో మాట్లాడుతున్నాడు. ఆనాడు ప్రభా ఇశ్రాయేలు ప్రజలకు ఎలాగో మీరు సహాయం చేశారు, అలాగనే ప్రభా మీరు మాకును చేసిన సహాయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. మా ప్రభా క్రీస్తు యేసులో నీతిమంతులుగా మమ్మల్ని చేశారు. విశ్వాసం మూలముగా మాత్రమే మమ్మల్ని బలపరిచినందుకే వందనాలు. మీరు ఇచ్చిన రక్షణ కార్యాన్ని బట్టి వందనాలు. మా ప్రభా మీరు చేస్తూ వచ్చినటువంటి ప్రతి విధమైన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రభా ఎవరికి ఏ కొరతలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకును ఇప్పుడు ఎల్లప్పుడూ తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరిమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్. ప్రభునందు ప్రియులారా, మీరు ఈ వీడియోస్ను షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మరి మీకు ఇష్టమైతే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. God bless you.